ఆంధ్రప్రదేశ్ రీ–సర్వే ప్రాజెక్ట్ను విజయవంతం చేయడంలో రైతులు సహకరించాలి. జిల్లా కలెక్టర్ జి. రాజకుమారి. నంద్యాల, డిసెంబర్ 31: రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న “ఆంధ్రప్రదేశ్ రీ–సర్వే ప్రాజెక్ట్”లో భాగంగా నంద్యాల జిల్లాలో 53 గ్రామాలను నాల్గవ దశ (IV ఫేజ్) కు ఎంపిక చేయడం జరిగిందని జిల్లా కలెక్టర్ జి. రాజకుమారి బుధవారం ఒక ప్రకటనలో తెలిపారు. ఈ గ్రామాలన్నిటిలో ఇప్పటికే ప్రజలకు అవగాహన కల్పించేలా ర్యాలీలు మరియు గ్రామ సభలు నిర్వహించడం జరిగిందని తెలిపారు. రీ–సర్వే కార్యక్రమంలో కీలకమైన దశ అయిన గ్రౌండ్ ట్రూతింగ్ ప్రక్రియ ఈ నెల 2వ తేదీ నుండి ఈ 53 గ్రామాలన్నిటిలో ప్రారంభం కానుందని పేర్కొన్నారు. ఈ సందర్భంగా సంబంధిత రైతులందరికీ ఇప్పటికే నోటీసులు అందజేయడం జరిగిందని తెలిపారు. కావున రైతులందరూ గ్రౌండ్ ట్రూతింగ్ ప్రక్రియలో తప్పనిసరిగా పాల్గొని, తమ వద్ద ఉన్న భూమి సంబంధిత పత్రాలు (డాక్యుమెంట్లు), ఫొటోలు తదితర వివరాలను సర్వే బృందానికి అందజేసి సహకరించాలని జిల్లా కలెక్టర్ కోరారు. రీ–సర్వే ప్రక్రియ ద్వారా భూస్వామ్య హక్కుల స్పష్టత, భవిష్యత్ సమస్యల నివారణకు అవకాశం ఉంటుందని తెలిపారు. అందువల్ల రైతులందరూ బాధ్యతతో పాల్గొని, రీ–సర్వే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కలెక్టర్ విజ్ఞప్తి చేశారు.